కొన్ని సినిమాల్లో ఉన్న కథల్లాగే రియల్ లైఫ్లో కూడా జరుగుతుంటాయి. అందులోనూ లవ్ స్టోరీస్ అయితే కొందరి లైఫ్లో అచ్చుకుద్దినట్టు సేమ్ టు సేమ్ ప్రింట్ అవుతుంది. ఇక్కడ హీరోయిన్ Asin విషయంలోనూ అలాగే జరిగింది. గజనీ మూవీలో ఓ మొబైల్ నెట్వర్క్ కంపెనీ అధినేతను ప్రేమలోకి దించుతుంది. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే రియల్ లైఫ్లో కూడా ఓ మొబైల్ కంపెనీ అధినేతనే పెళ్లాడి అందరికీ పెద్ద షాక్ ఇచ్చింది ఈ మలయాళ కుట్టి. పెళ్లి తర్వాత ఈ జంట ఎక్కువగా విదేశాల్లోనే గడుపుతూ పెద్దగా బయటకు కనిపించలేదు. అయితే ఈ మధ్య ఓ వేడుకలో మళ్లీ ఈ జంట తలుక్కున మెరిసిందట. చేతివేళ్లకు వజ్రాల ఉంగరాలు, మెడకు డైమండ్ నెక్లెస్తో డిజైనర్ వేర్లో మెరిసిపోయింది Asin. ఇక తన హస్బెండ్ రాహుల్ కూడా లగ్జరీ సూట్లో కనువిందు చేశాడట. అయితే ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే పెళ్లి తర్వాత కూడా Asin గ్లామర్లో ఏమాత్రం తేడా లేకపోగా మరింత గ్లామరస్గా కనిపిస్తుందట. అయితే ప్రస్తుతం వీళ్ళిద్దరి డెస్టినేషన్ ఇటలీ. తక్కువ టైంలోనే ఇండస్ట్రీలో మంచి పేరు సంపాదించి ఆ తర్వాత ఓ బడాబాబుని పెళ్లాడి జీవితాన్ని అద్భుతంగా ఆస్వాదిస్తోంది Asin. She very lucky అంటున్నారు ఇండస్ట్రీ అంతా.